శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు కోయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. పదకొండు నెలల పాటు ఈ రాశుల వారికి అదృష్టాన్ని ఇవ్వబోతున్న కేతువు మీ రాశి ఉందో లేదో తెలుసుకోండి. అంతుచిక్కని గ్రహంగా పరిగణించే కేతువు రానున్న పదకొండు నెలల పాటు కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. అందులో మీ రాశి ఉందో లేదో తెలుసుకోండి. జ్యోతిష శాస్త్రంలో కేతువును అంతుచిక్కని గ్రహంగా పరిగణిస్తాడు. అందుకే కేతువు సంచారానికి విశేష ప్రాముఖ్యత ఉంది. ఈ యొక్క గ్రహం ఎప్పుడు తిరోగమన దశలోనే సంచరిస్తుంది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ముప్పైవ తేదీ కేతువు తులారాశిని విడిచి కన్యారాశిలో ప్రవేశించాడు. రెండు వేల ఇరవై ఐదు మే వరకు కూడా ఇదే రాశిలో తన ప్రయాణాన్ని సాగిస్తాడు. కేతు తిరోగమన సంచారం కొన్ని రాశుల వారికి భారంగా ఉంటుంది, మరికొన్ని రాశుల వారికి అదృష్టాన్ని ఇస్తుంది. కన్యారాశిలో కేతు సంచరించడం వల్ల రాబోయే పదకొండు నెలల పాటు ఈ రాశుల వారికి ఎంతో అద్భుతంగా ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మీ రాశి ఉందో లేదో తెలుసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. రాబోయే పదకొండు నెలలు కేతువు సంచారం ప్రయోజనంగా ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో మేషరాశి వారి ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. జీవిత భాగస్వామితో ప్రేమ సంబంధాలలో మాధుర్యము ఉంటుంది. వ్యాపారంలో కూడా మంచి ప్రణాళికలతో విజయాలు సాధిస్తారు. ఈ కాలం వ్యాపారస్తులకు మంచి పెట్టుబడులు తీసుకువస్తుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. కర్కాటక రాశివారు. రాబోయే పదకొండు నెలల పాటు కర్కాటక రాశి వారి యొక్క కేతు స్థానం ప్రయోజనంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏదైనా కొత్త పని ప్రారంభించడం మంచిది. డబ్బుకు సంబంధించిన సమస్యలు క్రమేపీ తగ్గిపోతాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా ట్రిప్కు వెళ్తారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. వృశ్చిక రాశివారు. వృశ్చిక రాశి వారికి కేతు సంచారం శుభప్రదంగా ఉంటుంది. వ్యాపారంలో మంచి ఒప్పందాలు పొందుతారు. కేతువు శుభ ప్రభావంతో ఆగిపోయిన పనులు ప్రారంభమవుతాయి. ధనం వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఇదే సమయంలో అనవసర ఖర్చులు దూరంగా ఉండాలి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించి ఒత్తిడికి దూరంగా ఉండండి. కేతు యొక్క సంచారం వల్ల దుష్ట ప్రభావం నుండి తొలగిపోవాలంటే అశుభ స్థానంలో కేతు ఉంటే అవమానాలు, కష్టాలు, సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆర్థిక సమస్యలు చుట్టుముడుతూ ఉంటాయి. ఆరోగ్య సమస్యలు వేధిస్తాయి. వీటి నుంచి బయటపడేందుకు కొన్ని పనులు చేయటం చాలా మంచిది. రాహుకేతువులు దురదృష్టాన్ని ఇస్తాయని అంటారు. అయితే కొన్ని నివారణలు పాటించడం వల్ల వీటి దుష్ట ప్రభావాల నుంచి కూడా బయటపడవచ్చు. జాతకంలో రాహుకేతు స్థానాలు బలపరుచుకునేందుకు ఇలా చేసి చూడండి. శనివారం రోజు అవసరమైన వ్యక్తికి వస్త్రాలు, ఆకలితో ఉన్న వారికి ఆహారం దానం చేయటం మంచిది. ఇలాగే వస్త్రాలు, నువ్వులు, ముల్లంగి మొదలైన వాటిని దానం చేయాలి. ఇలా చేయటం వల్ల కేతు దుష్ట ప్రభావాల నుంచి బయటపడవచ్చు. అలాగే దుర్గా సప్తశతి పఠించడం వల్ల దుర్గాదేవి అనుగ్రహం ఉంటుంది. రాహుకేతు చెడు ప్రభావాల నుంచి బయటపడతారు. హనుమాన్ సహస్రనామ పారాయణం చేయటం వల్ల కేతు ప్రభావాలు చాలా వరకు తగ్గుతాయి. అలాగే పూజ గదిలో వెండి ఏనుగు ప్రతిమను ఉంచుకుంటే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. గంధం పొడిని నీటిలో కలుపుకొని వరుసగా మూడు నెలల పాటు స్నానం చేయటం వల్ల కేతు దుష్ట ప్రభావాల నుంచి బయటపడవచ్చు ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.